హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ మిల్ మేకర్తో ఇలా బాల్స్ తయారు చేశాను. ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే ఈ బాల్స్. ఒక కప్పు మిల్ మేకర్ తీసుకొని వాటర్ వేసి సాల్ట్ వేసి కుక్ చేసుకున్నాను. మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ తయారు చేసుకున్నాను. ఇలా మెత్తనిగా తయారయ్యాక ఒక పాత్రలోకి ఈ మిల్ మేకర్ పేస్ట్, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ధనియాల పౌడర్, కారం, ఉప్పు. ఇది శనగపిండి ఒక 4 స్పూన్లు వేసుకున్నాను. వరిపిండి ఒక స్పూన్ వేసుకున్నాను. కొద్దిగా నీళ్ళు వేసుకొని మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలిపి ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించేసుకొని బాండి పెట్టుకోవాలి. ఇలా బాల్స్లా తయారు చేసుకొని ఈ బాల్స్ ఈ ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఈ స్నాక్ రెడీ అవుతుంది. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా ఈవినింగ్ స్నాక్ లాగా పెట్టవచ్చు. మిల్ మేకర్లో protein, ఐరన్ ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది. చూడండి, ఇలా తినవచ్చు. రక్తహీనత ఉన్నవారు అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినవచ్చు. చూడండి ఎంత బాగా వస్తుందో. మొత్తం లోపల కూడా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఈవినింగ్ స్నాక్ లాగా అప్పుడప్పుడు చేసుకొని తినండి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసాను కదా, చాలా హెల్తీగా ఉంటుంది. చూడండి ఎంత బాగా ఉందో. అందరూ ఇష్టంగా తింటారు. బయట తెచ్చుకొని తినే స్నాక్ కన్నా చక్కగా ఇంట్లోనే మనమే తయారు చేసుకొని తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం.